హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఏంటి స్పెషల్ అని కూరగాయలు కనిపిస్తున్నాయి అనుకున్నారా? ఇవాల్టి స్పెషల్ వచ్చేసి అచ్చంగా ఏ మసాలా లేకుండా క్యాటరింగ్ స్టైల్లో కాలీఫ్లవర్ టమాటో కర్రీ చేసేసుకుందాం. ఇప్పుడైతే కాలీఫ్లవర్ చాలా అంటే చాలా చక్కగా పెద్ద పెద్ద అండ్ పురుగులేం లేకుండా నీట్గా వైట్గా కనిపిస్తాయి కదా. అలాంటి కాలీఫ్లవర్ని చూడగానే క్యాటరింగ్ స్టైల్లో కాలీఫ్లవర్ టొమాటో కర్రీ చేసుకోవాలి అని అనిపించింది. నాతో పాటు మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. చూపించినవన్నీ ఇంట్లో ఉండేవేనండి. ఒక కాలీఫ్లవర్ ఉంటే సరిపోతుంది. కాలీఫ్లవర్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని చాలామంది వాటర్లోనే సాల్ట్ అండ్ పసుపు వేసి 50% ఉడకపెడతారు. అస్సలు అవసరం లేదండి. ఈ ఒక్క టిప్పు చాలండి కూర అంతా సూపర్గా ఉండడానికి. ఎందుకు అని అంటే ఊరికా తెల్లనేసి సరిపోతుంది. దాంట్లో ఉన్న పురుగులు అన్నీ ఉన్నాయో లేదో చూసేసి వడగట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇప్పుడైతే నేను ఒక బాండీ పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు తెరలనిచ్చేసి పక్కన పెట్టుకున్నాను కాలీఫ్లవర్ని. చూపించాను కదా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ కర్రీకి మొత్తం ఆయిల్ ఇప్పుడే వేసేసుకుందాము. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుందాము. ఇదిగోండి, ఈ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కర్రీకి మొత్తం సరిపోతుందండి, ఎక్కువేం అవసరం లేదు. ఈ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఎక్కువ హీట్ అవ్వకుండా కొంచెం హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో ఉంచి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం ఏంటి అంటే ఇంగువ వేసేసుకుందాము. అండ్ దీంట్లో వచ్చేసి నేను కరివేపాకు వేయనండి. కరివేపాకు కంటే దీంట్లోకి బాగా ముఖ్యము ఫ్లేవర్ని అండ్ టేస్ట్ని పెంచే బాగా కొత్తిమీర. కొత్తిమీరని ఒక 10 రూపీస్కి, ఇప్పుడంటే పెద్ద పెద్ద కట్టలు వస్తున్నాయి కాబట్టి ఆ కట్టల్లో ఒక 10 రూపీస్ కొత్తిమీర ఇందాక నేను వీడియోలో చూపించింది మొత్తం పడుతుంది. అంత కొత్తిమీర కానీ వేసుకున్నామంటే సూపర్ డూపర్ అంటే టేస్ట్, ఉడుకుతుంటేనే టేస్ట్ అద్దరిపోద్ది అనమాట. ఇంక ఇప్పుడైతే ఇందాక చెప్పినట్టు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఇంగువ, నాలుగే నాలుగు ఎల్లుల్లి రెబ్బలు తీసేసుకొని పైన పొట్టు తీసేసుకున్నాను. చిన్న వీడియో ఏంటంటే ఆ వీడియో ఆన్ చేసుకున్నాను అనుకొని 2 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొంచెం పసుపు వేసేసి ఆ తాలింపు గింజలు అన్నీ వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి 2 చీల్చానండి. 2 చీల్చుకొని వేసుకున్నాను. కొద్ది పసుపు వేసి ఉల్లిపాయలు బాగా సిమ్లో ఒక 50% మగ్గు పెట్టుకోవాలి, మొత్తం మగ్గ పెట్టుకోకర్లేదు.
ఒక 50% మగ్గితే సరిపోతుంది. మరీ మగ్గ పెడితే మనం ఇంకా ఇంకా ఇంగ్రీడియంట్స్ వేయాలి కదా, ఈలోపు ఇంకా మెత్తగా అదేంటిది చాలా మెత్తగా బాగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు 50% వేసాం కదా, ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. టమాటా కూడా నేను 2 తీసుకున్నాను. అవి పండినవి, బాగా గుజ్జున్నవంటే వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది. ఇవి 2 తీసేసుకున్నాను, అంటే మన కర్రీకి తగ్గట్టు తీసుకోవాలి. నేను ఇందాక చూపించిన కాలీఫ్లవర్కి చిన్న అయితే 3, పెద్దవి అయితే 2. ఇప్పుడు ఈ టమాటా కూడా 50% ఉడికితే సరిపోతుందండి. టమాటాలో వాటర్ ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు 50% ఉడికితే సరిపోతుంది, ఎక్కువ ఉడకక్కర్లేదు. చూడండి ఈ రకంగా అసలు ఇప్పుడే టేస్ట్ కలర్ చూడండి చాలా బాగుంది కదా. ఇప్పుడు వచ్చేసి కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం వేసుకుందాము. కొంచెం అంటే కొంచెం అయితే బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ ఈ రకంగా కొంచెం, ఎందుకంటే ఆ టమాటా ఉల్లిపాయలకి కొత్తిమీర కూడా మగ్గుతుంటే స్మెల్, ఉడుకుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది అనమాట. అందుకని కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. కాలీఫ్లవర్ చాలా మంచిదండి. ఆ కాలీఫ్లవర్ అచ్చంగా తినలేని వాళ్ళకి కూడా కొంచెం టమాటా కాంబినేషన్లో అయితే పుల్ల పుల్లగా కారకారంగా ఈ టమాటా దాంట్లోకి పట్టి సూపర్గా ఉంటుంది. చూసారా, మన టమాటా ఉల్లిపాయ 50% మగ్గిపోతుంది. అండ్ ముందుగా వేసిన వెల్లుల్లి కూడా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడైతే ఇందాక ఒక 5 నిమిషాలు మనం ఉప్పులో వేడి నీళ్ళలో వేసి తీసిన కాలీఫ్లవర్ వేసుకోవాలండి. ఇదే టిప్ అండి మనం పాటించాల్సింది. కాలీఫ్లవర్ టమాటాలో మనం ఒకే ఒక్క టిప్పు చాలండి. ఈ టిప్పుతోనే మన catering style cauliflower curry super టేస్టీతో వస్తుంది. ఏంటి అంటే చాలామంది ఏం చేస్తారంటే 50% కాలీఫ్లవర్ ఉప్పు నీళ్ళలో ఉడకబెట్టి తర్వాత ఈ టమాటా దాంట్లో వేసేస్తారు. అదేంటంటే వాటర్తోనే ఉడికిపోయి మొత్తం వాటర్గా ఉంటుంది. అదే అస్సలు ఉడకబెట్టి ఒక వేడి నీళ్ళలో వేసి తీసేసి ఈ కర్రీ పచ్చిగా ఉన్నప్పుడే ఈ కర్రీలో వేసామంటే టమాటాలో ఉన్న నీరుతో ఉడికి అది బాగా ఉప్పగా అదే పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రకంగా అన్నమాట. నేను ఒక 50% ఉడకబెట్టమని చెప్పాను కదండి. ఇంక ఇప్పుడు కాలీఫ్లవర్లోని కొంచెం ఉడుకుతూ ఉంటే టమాటాలోనిది ఎంత వాటర్ వచ్చేసి బయటికి, ఆ టమాటాలో వాటర్ అంతా కాలీఫ్లవర్ అబ్జర్వ్ చేసుకొని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్లీ వచ్చేసి ఇంకొక 5 నిమిషాల్లో నా కర్రీ అయిపోతుంది అని అనగా ఇంకొక టిప్ ఏంటంటే చాలామంది ఉప్పు కారం వేసేసి ఆపేస్తారు. అలా కాకుండా ఒక 5 నిమిషాలు 10 నిమిషాల్లో ఒక 10 నిమిషాలు ఉండంగానే ఉప్పు కారం వేసేసారనుకోండి, ఆ నీళ్ళతో మనకి టమాటాలో ఉడికి కాలీఫ్లవర్ ఎట్లా అయితే టమాటా వాటర్ అబ్జర్వ్ చేసుకునేది, ఉప్పు కారం కూడా దాంట్లో ఉంచి ఒక్క 5-10 నిమిషాలు ముందే చేసుకున్నాము, వేసేసి కలుపుకున్నామంటే టేస్ట్ వేరే లెవెల్ అన్నమాట. కాలీఫ్లవర్ కూర వద్దన్న వాళ్ళే ఇష్టంగా తింటారు, అంత టేస్ట్ వస్తుంది. కొన్ని కొన్ని మార్పులు అందరికీ తెలుసు, కాకపోతే ఒక్కొక్కరు ముందే వేస్తారు, ఒక్కొక్కరు వెనకేస్తారు, అంతేనండి. దాంట్లో ఏముంది, ఇదిగోండి చూడండి, చూడటానికి ఎంత బాగుంది. ఇప్పుడు ఇంకా పైనుంచి మళ్ళీ కొత్తిమీర వేసేస్తే అస్సలు స్విమ్మింగ్ పూల్లో కూర్చొని కోన్ ఐస్ క్రీమ్ తిన్నంత బాగుంది కదండి. ఎందుకంటే స్విమ్మింగ్ పూల్లో కూర్చొని కోన్ ఐస్ క్రీమ్ అంటే నాకు కోన్ ఐస్ క్రీమ్ ఇష్టం లేండి, అందుకని అదే గుర్తొస్తుంది. Bye bye.